అఖిల భారత పద్మశాలి నిత్యాన్న సత్రం యాదగిరిగుట్ట అధ్యక్షులుగా గ్రేటర్ హైదరాబాద్ పద్మశాలి సంఘం అధ్యక్షులు కత్తుల సుదర్శన్ ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షులు కందగట్ల స్వామి పద్మశాలి భవన్ రాజ్మహల్లా నారాయణగూడకు ఆహ్వానించి ఘనంగా సన్మానించారు. అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షులు కందగట్ల స్వామి మాట్లాడుతూ సమాజంపై ఉన్న ప్రేమ, ఎంతో పట్టుదలతో పద్మశాలీల కొరకు నిరంతరం పాటుపడే వ్యక్తి కత్తుల సుదర్శన్ అని, అలాంటి వ్యక్తికి ఇలాంటి గౌరవం దక్కడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. తన ఈ కార్యక్రమంలో weaver trust chairman Barenkala Madhusudan, secretary Chippa Raghu, greater Padmashali సంఘం ప్రధాన కార్యదర్శి కల్లెపల్లి రాజు నేత, Secunderabad Ganesh temple trust manager, Ashok Nagar Padmashali సంఘం అధ్యక్షులు వనం చంద్రమౌళి, రామ్నగర్ పద్మశాలి సంఘం అధ్యక్షులు కోడెం బాలరాజు, వల్కాటి బాబురావు, చిక్కా వెంకటరత్నం, చింతకింది జానయ్య మొదలైన వారు పాల్గొన్నారు.
నేడు అందరికీ నమస్కారం. నా పేరు కందగట్ల స్వామి పద్మశాలి, అధ్యక్షుని అఖిల భారత పద్మశాలి సంఘం. ఈ మధ్యనే యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రం యొక్క అన్నసత్రం అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికైన శ్రీ కత్తుల సుదర్శన్ గారికి చిరు సత్కారం చేయడానికి ఇక్కడికి పద్మశాలి భవన్కు ఆహ్వానించడం జరిగింది. మరి నాతో పాటు weavers welfare trust chairman Shri Barrenkala Madhusudan గారు, అలాగే సెక్రటరీ శ్రీ చిప్ప రఘురాములు గారు, ఇంకా ఇతర రామ్నగర్ సంఘ ప్రముఖులు అందరు హాజరైనారు. మరి స ఈ యొక్క సత్రం యొక్క అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికైన కత్తుల సుదర్శన్ అన్నగారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ సత్రం యొక్క అభివృద్ధి మరి ఉజ్వలంగా ఉండాలని ఆకాంక్షిస్తూ, రేపు రేపు మన మీరు చేసే సేవలు చరిత్రలో ఒక తలమానికంగా ఉండాలని నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, జై మార్కండేయ, జై పద్మశాలి.
నేను Barrenkala Madhusudan, weavers welfare trust చైర్మన్గా ఇక్కడ పద్మశాలి భవన్లో కత్తుల సుదర్శన్ గారు యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రం దానికి ఏకగ్రీవంగా అధ్యక్షులుగా ఎన్నుకోబడిన సందర్భంలో వారికి సన్మానం చేయడానికి ఈ పద్మశాలి భవన్లో వారిని ఆహ్వానించడం జరిగినది. ఈ కార్యక్రమానికి అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షులు మన కందగట్ల స్వామి గారు, weavers welfare trust secretary Chippa Raghuram గారు, ఇంకా మిగతా పద్మశాలి బంధువులందరూ ఇక్కడ చాలామంది ఇక్కడ ఇచ్చేశారు. వారికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి టర్మ్లో ఇంతకుముందు చేసిన కంటే ఇంకా పెద్దగా అభివృద్ధి చేయాలని చెప్పేసి వారికి వారితోని ఆకాంక్షిస్తూ వారు ఇంకా పెద్ద ఎత్తులో పుణ్యక్షేత్రాన్ని, మన యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతూ.
అఖిల భారత అన్న సత్రం అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి కత్తుల సుదర్శన్ గారికి ముందుగా అభినందనలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమాన్ని ఒక సభ్యులందరూ ఏకగ్రీవంగా చేసినందుకు ఆ సభ్యులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షులు కందగట్ల స్వామి గారికి, వీవర్స్ వెల్ఫేర్ ట్రస్ట్ అధ్యక్షులు మధుసూదన్ గారికి, ఇంకా విచ్చేసినటువంటి కుల బాంధవులందరికీ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు అభినందనలు తెలియజేస్తూ, కత్తుల సుదర్శన్ గారు పట్టుదల వ్యక్తి, ఏది కావాలన్నా అది ముందుగా చెప్తాడు, ఎట్లా చేద్దాం ఏం సంగతి అని అది పట్టుదలతోటి సాధిస్తాడు. సాధిస్తావన్నా అంటే ఆయనకు ఒక మోరల్ సపోర్ట్గా మేము ఎప్పుడు ఎంటర్ ఉంటామని చెప్పేసి సందర్భంగా తెలుసు. తెలంగాణలోనే అతిపెద్ద దేవాలయంగా యాదగిరిగుట్ట వెలిసింది ఈరోజు. ఆ యాదగిరిగుట్ట క్షేత్రానికి అధ్యక్షులు కావడం అన్నది మామూలు విషయం కాదు. అట్లాంటి అన్నసత్రానికి అధ్యక్షులు అయినందుకు ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందు ముందు అనుకున్న విధంగా రెండు అంతస్తులను పూర్తి చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.